100 రోజుల ఆరోగ్య ఛాలెంజ్. శరీరం, మనస్సు, ఆరోగ్యం మొత్తం మారుతుంది. ఈ ఛాలెంజ్లో రోజూ చిన్న చిన్న అలవాట్లు, 100 రోజుల్లో పెద్ద మార్పు. మందులు కాదు, అలవాట్లే మీ మందు. ఛాలెంజ్ రూల్స్ ముఖ్యం. రోజూ ఒక్కరోజు కూడా స్కిప్ చేయకూడదు. పర్ఫెక్ట్ కాదు, కన్సిస్టెంట్ ఉండాలి. రోజూ నీటిని తప్పక తాగాలి. రాత్రి 11లోపు నిద్ర. రోజూ 10 నిమిషాలు నడకైనా సరే. 100 రోజుల ప్లాన్ 10 ఫేజులు. ఫేజ్ 1, రోజులు 1 నుండి 10, శరీరం రీస్టార్ట్. ఉదయం లేవగానే 2 గ్లాసుల గోరువెచ్చని నీరు, 5 నిమిషాలు స్ట్రెచ్చింగ్. ఆహారం, చక్కెర తగ్గించండి. బయట జంక్ ఫుడ్ నో. మైండ్, రోజూ 2 నిమిషాలు శ్వాస వ్యాయామం. ఫలితం, బరువు తగ్గడం మొదలు ఎనర్జీ పెరుగుతుంది. ఫేజ్ 2, రోజులు 11 నుండి 20, డీటాక్స్ స్టార్ట్. ఉదయం నడక 15 నిమిషాలు, 5 సూర్య నమస్కారాలు, లేకపోతే స్ట్రెచ్చింగ్. ఆహారం, అన్నం తగ్గించి కూరగాయలు పెంచండి. రాత్రి తక్కువగా తినండి. ఫలితం, గ్యాస్ బ్లాటింగ్ తగ్గుతుంది. ఫేజ్ 3, రోజులు 21 నుండి 30, ఫిట్నెస్ బేస్. రోజు 20 నిమిషాల వాకింగ్ లేదా జాగింగ్, 10 స్క్వాట్స్ ప్లస్ 10 పుషప్స్, మీ స్థాయికి తగ్గట్టు. నీరు, రోజుకు 2.5 నుండి 3 లీటర్లు. ఫలితం, శరీరం తేలికగా అనిపిస్తుంది. ఫేజ్ 4, రోజులు 31 నుండి 40, మెంటల్ క్లారిటీ. మైండ్ హ్యాబిట్, రోజూ 10 నిమిషాలు మౌనం, నెగటివ్ వీడియోలు లేదా రీల్స్ తగ్గించండి. నిద్ర, నిద్రకి ముందు మొబైల్ 30 నిమిషాలు దూరం. ఫలితం, స్ట్రెస్ తగ్గుతుంది, ఫోకస్ పెరుగుతుంది. ఫేజ్ 5, రోజులు 41 నుండి 50, ఫుడ్ కంట్రోల్. ప్లేట్ రూల్, 50% కూరగాయలు, 25% ప్రోటీన్, పప్పు లేదా గుడ్డు లేదా పనీర్, 25% కార్బ్స్, అన్నం లేదా రొట్టె. ఫలితం, బరువు తగ్గడం వేగం పెరుగుతుంది. ఫేజ్ 6, రోజులు 51 నుండి 60, స్టామినా పెంచు. రోజు 30 నిమిషాల వాకింగ్, 5 నిమిషాలు బ్రిస్క్ వాక్ అంటే స్పీడ్గా. ఫలితం, ఊపిరి సమస్యలు తగ్గుతాయి, బలం పెరుగుతుంది. ఫేజ్ 7, రోజులు 61 నుండి 70, స్పైన్ ప్లస్ ఫ్లెక్సిబిలిటీ. రోజు 10 నిమిషాలు యోగా లేదా స్ట్రెచ్చింగ్, మెడ, వెన్ను నొప్పులు తగ్గించే మూవ్స్. ఫలితం, బాడీ నొప్పులు తగ్గుతాయి. ఫేజ్ 8, రోజులు 71 నుండి 80, ఇమ్యూనిటీ బూస్ట్. అలవాట్లు, పండ్లు రోజు, కాయలు, 5 బాదం లేదా 2 వాల్నట్స్. ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించండి. ఫలితం, తరచూ వచ్చే జలుబు లేదా బలహీనత తగ్గుతుంది.
ఫేజ్ 9, రోజులు 81 నుండి 90, హై పవర్ మోడ్. రోజు 35 నుండి 40 నిమిషాలు వర్కౌట్. నీరు ప్లస్ నిద్ర ప్లస్ ఆహారం ఫిక్స్. ఫలితం, శరీరం మంచి షేప్లోకి వస్తుంది. ఫేజ్ 10, రోజులు 191 నుండి 100, life style setup. Final task: మీ రోజువారీ రొటీన్ను ఫిక్స్ చేయండి. మీ బలహీనతలను గుర్తించి కట్ చేయండి. మీ హెల్త్ డిసిప్లిన్ను లైఫ్లో కెట్టండి. ఫలితం, మీరు కొత్త వ్యక్తిలా మారిపోతారు. రోజూ చేయాల్సిన 7 గోల్డెన్ హ్యాబిట్స్. ఉదయం నీరు, రోజూ నడక, చక్కెర తగ్గింపు, బయట జంక్ ఫుడ్ తగ్గింపు, 10 నిమిషాలు శ్వాస వ్యాయామం, రాత్రి 11 లోపు నిద్ర, రోజూ ఒక మంచి ఆలోచన లేదా పాజిటివ్ మాట. మోటివేషన్ చివరి మాట: మీరు 100 రోజులు గెలిస్తే మీ బాడీ మాత్రమే కాదు, మీ మనస్సు కూడా బలపడుతుంది. మీ ఆరోగ్యం కూడా కొత్తగా పుడుతుంది. ఈ ఛాలెంజ్ను ఈరోజే మొదలుపెట్టండి. మీ భవిష్యత్తు మీకు thanks చెప్తుంది. లవ్.